Bigg Boss Manikanta కోసం. సో Bigg Boss Manikanta రియలా ఫేకా అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. అండ్ తన రీల్స్ నాతో పాటు తను చేసిన రీల్స్ షేర్ చేసిన తర్వాత చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. ఆఫ్టర్ కస్తూరి సీరియల్ తను పెళ్లి చేసుకుని యూఎస్ వెళ్ళిపోయిన వాడు ఇప్పుడు మళ్ళీ బిగ్ బాస్తో మనందరి ముందు వచ్చాడు. కోట్ల హోప్స్తో లోపలికి వెళ్తే ఆ హోప్స్ అన్ని కూల్చేసి నువ్వు ఇప్పుడే ఎలిమినేట్ అయిపోతున్నావు అంటే ఎవరైనా సరే బర్స్ట్ అవుతారు. తన దగ్గర మైండ్ ఉంది, కాకపోతే ఇప్పటి వరకు ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడు, కన్ఫ్యూజ్ అయ్యాడు, అండ్ నేను ఎలా ప్రొజెక్ట్ అవుతున్నానా అనే భయంతో ఉన్నాడు ఇన్నాళ్ళు. నేను చెప్తున్నాను కదా, తను అనే పర్సన్ అలాంటి పర్సనే, ఎమోషనల్లీ సెంటిమెంటల్ ఫూల్. మాట్లాడుతూ మాట్లాడుతూనే బడబడా కారిపోతాయి కన్నీళ్ళు. సో మీరు కూడా తన గురించి ఒకసారి ఆలోచించండి, తన గేమ్ చూడండి. Hi hello guys, welcome to my channel Shabeena Shaik. So చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో చేస్తున్నా, అది కూడా ఎవరి కోసమో తెలుసా? Bigg Boss Manikanta కోసం. సో Bigg Boss Manikanta రియలా ఫేకా అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. అండ్ తన రీల్స్ నాతో పాటు తను చేసిన రీల్స్ షేర్ చేసిన తర్వాత చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, Bigg Boss Manikanta sympathy game ఆడుతున్నాడు, రియలా ఫేకా అని చెప్పి. అండ్ ఇంకొందరు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు నా దగ్గర ఇంటర్వ్యూస్ కూడా తీసుకున్నారు, మణికంఠ ఎలా ఉంటాడు ఏంటి అని. సో నేను అనుకున్నాను నా యూట్యూబ్ ఛానల్లో కూడా చేయొచ్చు కదా ఎందుకు అని చెప్పి. సో ఈరోజు నేను క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను, అసలు Bigg Boss మణికంఠ ఎలా ఉంటాడు అంటే, తను హౌస్లో ఎలా అయితే ఉన్నాడో అలానే ఉంటాడు, ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే నువ్వెలా చెప్పగలవు అని అంటే కనుక, తను నేను కలిసి కస్తూరి సీరియల్లో వర్క్ చేసాం 1.5 ఇయర్. తను నా బ్రదర్గా చేశాడు, అలానే బ్రదర్ బాండింగ్ ఏర్పడింది. నేను ఎప్పుడు బ్రో బ్రో అని పిలుస్తూ ఉంటాను. ఎంత బాధ వచ్చినా, ఏదైనా గొడవ జరిగినా, ఏదైనా సరే వెంటనే నాకు కాల్ చేసి అన్నీ షేర్ చేసుకుంటాడు. సో తను చాలామంది తను బిగ్ బాస్లో అది విగ్ తీసిన విధానాన్ని, అది ఆ క్లిప్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు. ప్లీజ్ దయచేసి అలా చేయకండి, ఆర్టిస్ట్ లైఫ్ అంటేనే అలా ఉంటుంది. ఇప్పుడు నేను ఇలా ఐలాషెస్ తీసేసినా కూడా మీరు ఆశ్చర్యపోతారు. సో అదేంటంటే తనకి హెయిర్ ఉంది యాక్చువల్లీ, కొంచెం తక్కువ ఉండడం వల్ల సో తను హెయిర్ బిట్ అనేది పెట్టుకున్నాడు. అండ్ అది స్టార్టింగ్ నుంచి తనకు అలానే ఉందా అంటే లేదు. కస్తూరి సీరియల్లో మీరు నాతో పాటు చేసిన రీల్స్ మీరు చూసినట్టయితే కనుక అదంతా రియల్ హెయిరే. సో తను యూఎస్ వెళ్ళిన తర్వాత తనకి హెయిర్ ఫాల్ చాలా ఎక్కువ అయిపోయింది. సో అందుకని తను హెయిర్ బిట్తో బిగ్ బాస్కి వెళ్ళడం జరిగింది. అండ్ తను ప్రతిదానికి ఏడవడం అండ్ నాకు నా ప్రియ కావాలి, నా పిల్ల కావాలి అని ఏడ్చేది కూడా అదంతా కూడా రియలే గైస్. ఎందుకంటే తను ఇక్కడ బయట ప్రియ దీంతో తనకి డివోర్స్ వరకు వెళ్తుందన్నమాట ఇష్యూ. అదంతా కూడా నాతో షేర్ చేసుకున్నాడు. ఏంటి రీజన్ అనేది క్లారిటీ ఇవ్వలేదు. మెయిన్లీ తనకి జాబ్ లేకపోవడం, ఆఫ్టర్ మ్యారేజ్ తను సీరియల్స్ మానేశాడు, యూఎస్ వెళ్ళిపోయాడు. యూఎస్లో తనకి వీసా ట్రై చేశారు జాబ్ చేయడం కోసం, అది ఇంకా వర్కౌట్ అవ్వలేదు, అది ప్రాసెస్ నడుస్తుంది. సో అందుకని తను చాలా ఖాళీ ఉన్నాడు. సెల్ఫ్ రెస్పెక్ట్ ఇష్యూస్ ఏమైనా వచ్చినట్టున్నాయి. సో నేను ఎలాగైనా ఈ ఇయర్ ఖచ్చితంగా ప్రూవ్ చేసుకోవాలరా, 1 ఇయర్ నేను ఇండియాకి వచ్చేస్తాను, సీరియల్స్లో ఇండస్ట్రీలో ట్రై చేస్తా అని చెప్పాను. ప్రియా ఓకే అంది అని చెప్పాడు నాతో. సో బ్రో నువ్వు ఖచ్చితంగా బాడీ పికప్ చేయాలి, మళ్ళీ నువ్వు కంబ్యాక్ ఇవ్వాలి, గట్టిగా హీరోగా రావాలి ఈసారి అని చెప్పి నేను కూడా చాలా మోటివేట్ చేసేదాన్ని. తను అలానే జిమ్కి వెళ్ళి డ్యాన్స్ నేర్చుకుంటున్న టైంలో తన లక్ బాగుండి బిగ్ బాస్ ఆపర్చునిటీ వచ్చింది. చాలా అంటే చాలా లక్కీ అని చెప్పాలి. మంచి comeback actually. After Kasturi serial తను పెళ్లి చేసుకుని యూఎస్ వెళ్ళిపోయిన వాడు ఇప్పుడు మళ్ళీ బిగ్ బాస్తో మనందరి ముందు వచ్చాడు. నిజంగా చాలా అంటే చాలా మంచి పర్సన్. తను ఎందుకు అలా హౌస్లో ఏడుస్తూ బిహేవ్ చేస్తున్నాడంటే తన క్యారెక్టరైజేషనే అలా ఉంటుంది. ఎందుకంటే తను స్టార్టింగ్ చిన్నప్పుడే నాన్న చనిపోవడం, తర్వాత మమ్మీ చనిపోవడం, తర్వాత తాతయ్యతో ఒంటరిగా ఉండడం, సీరియల్స్ చేస్తున్న టైంలో లవ్ కమ్ అరేంజ్ మ్యారేజ్ చేసుకోవడం, సో ఇవన్నీ జరగడం అండ్ పాప పుట్టడం, తర్వాత వర్క్ లేక తన ఇష్యూస్, వైఫ్తో ఇష్యూస్ అయ్యి డివోర్స్ వరకు వెళ్ళడం, ఇదంతా జరుగుతుంది. ఇప్పుడైతే వాళ్ళ వైఫ్ వాళ్ళ పాప యూఎస్లో ఉన్నారు. తను ఒక్కడు మాత్రమే ఇక్కడ రూమ్లో ఉండి ఈ 1 ఇయర్ ఎలాగైనా కష్టపడాలి అనే ఉద్దేశంతో ఇండియాకి వచ్చాడనమాట. ఇంకా వాళ్ళ స్టెప్ ఫాదర్ వాళ్ళ సిస్టర్ గురించి చెప్పాలంటే ఇంకా స్టెప్ ఫాదర్ స్టెప్ సిస్టర్ ఎలా ఉంటారో మనందరికీ తెలిసిందే. ఆ విషయాలే నాకు చెప్పేవాడు. అంటే మన రియల్ నాన్న ఎలా ఉంటారో అలా అయితే ఉండరు కదరా అని చెప్పే విధంగా చెప్పేవాడు, కానీ క్లారిటీగా నాకు ఇలా ఇలా ఉంది అని చెప్పేవాడు కాదు. బట్ ఎప్పుడైనా సరే కాల్ చేసేవాడు. నేను చెప్పాను కూడా మన మణికంఠ బ్రోకి, ఏడవకు బ్రో, నువ్వు మాట్లాడుతూ మాట్లాడుతూనే ఏడ్చేస్తావు, అస్సలు ఏడవకు, ఏడిస్తే నచ్చదు జనాలకి అని కూడా చెప్పాను. అండ్ స్ట్రాంగ్గా పాయింట్ మాట్లాడు అని కూడా చెప్పాను. బట్ అక్కడ సడన్గా లోపలికి ఎంట్రీ ఇవ్వంగానే డైరెక్టర్ ఆయన ఉన్నారు కదా, అనిల్ రావిపూడి, ఆయన ఎలిమినేషన్లో ఉన్నారు అని చెప్పి పంపించేస్తున్న టైంలో ఏం చేయాలో తెలియక ట్రిగర్ అయ్యాడనమాట. లేకపోతే అంత ఓపెన్ అప్ అయ్యేవాడు కాదు యాక్చువల్లీ. ఎవరైనా సరే ఇంట్లోకి కోట్ల హోప్స్తో లోపలికి వెళ్తే ఆ హోప్స్ అన్నీ కూల్చేసి నువ్వు ఇప్పుడే ఎలిమినేట్ అయిపోతున్నావు అంటే ఎవరైనా సరే బర్స్ట్ అవుతారు. తను చేసింది కూడా అదే, చాలా బర్స్ట్ అయ్యాడు ఎమోషనల్గా. తన పాస్ట్ గురించి కూడా అప్పుడే చెప్పేశాడు, నా గురించి మీకేం తెలుసు అని చెప్పి. దాన్నే మళ్ళీ ఆ పాయింట్నే మళ్ళీ నామినేషన్స్లో కంటెస్టెంట్స్ అందరూ పెట్టడం వల్ల ఇంకా ట్రిగర్ అయ్యాడు, మళ్ళీ ట్రిగర్ అయ్యాడు. సో గైస్, తను పర్సనే చాలా ఎమోషనల్ సెన్సిటివ్, అదేదో డ్రామా చేస్తున్నాడని అస్సలు అనుకోకండి. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, నేనైతే సపోర్ట్ చేస్తున్నా. అండ్ తను మాట్లాడే పాయింట్స్ కూడా, తను తీసుకునే డిసిషన్స్ కూడా చాలా బాగా తీసుకుంటున్నాడు. నైనిక జీరో అని చెప్పడం కానీ, సీతకి హీరో అని ఇవ్వడం కానీ, అండ్ ఆ కంకణం వస్తే ఆ కంకణం తీసుకొని క్లాన్స్ స్వాప్ అవ్వడం కానీ, ఆదిత్య గారిని ఇటు పంపించడం కానీ, తను తీసుకుంటున్న డిసిషన్స్ అన్నీ ఆల్మోస్ట్ కరెక్ట్ ఉన్నాయి. అండ్ మొన్న నామినేషన్స్లో కూడా యష్మిని ఆ పాయింట్, యష్మి తన్ని ఎగతాళి చేసింది కదా, ఆ పాయింట్ మీద వేయడం, తను స్ట్రాంగ్ కాదు అని చెప్పిన పాయింట్ మీద నామినేషన్ వేయడం, నైనికాని నువ్వు గేమ్లో వీక్ అవుతున్నావు అనే పాయింట్ మీద వేయడం, ఇవన్నీ కూడా చాలా స్ట్రాంగ్ పాయింట్స్. తన దగ్గర మైండ్ ఉంది, కాకపోతే ఇప్పటి వరకు ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడు, కన్ఫ్యూజ్ అయ్యాడు, అండ్ నేను ఎలా ప్రొజెక్ట్ అవుతున్నానా అనే భయంతో ఉన్నాడు ఇన్నాళ్ళు. ఇప్పుడైతే క్లారిటీ వచ్చింది అని నేను అనుకుంటున్నాను. ఇప్పటి నుంచి ఇంకా బాగా ఆడతాడు, టాస్క్లు కూడా బాగా ఆడతాడని నేను అనుకుంటున్నాను. మీరు కూడా కంపల్సరీ ఓట్ చేయండి, తనకి సపోర్ట్ చేయండి. నేను చెప్తున్నాను కదా, తను అనే పర్సన్ అలాంటి పర్సనే, ఎమోషనల్లీ సెంటిమెంటల్ ఫూల్. మాట్లాడుతూ మాట్లాడుతూనే బడబడా కారిపోతాయి కన్నీళ్ళు. సో మీరు కూడా తన గురించి ఒకసారి ఆలోచించండి, తన గేమ్ చూడండి, తన పాయింట్స్ చూడండి, తన స్ట్రాటజీస్ చూడండి. ఆల్మోస్ట్ నాకు తెలిసి నా ఉద్దేశం ప్రకారం అయితే ఒక ఇంట్లో ఒక చిన్న పిల్ల హడావుడి చేస్తూ ఆడుకుంటూ ఉండే పిల్ల ఒకేసారి సడన్గా కనిపించకపోతే ఇల్లంతా బోసిపోయినట్టు ఎలా ఉంటుంది, అలా ఉంటుందన్నమాట మణికంఠ లేకపోతే. అది నా ఫీలింగ్. నేనైతే ఇప్పటి వరకు ఈ సీజన్ నాకు అంత ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు యాక్చువల్లీ Bigg Boss 8 అనేది. బట్ మణికంఠని చూస్తూ ఉంటే సంథింగ్ ఎక్కడో ఒక కంటెంట్ ఇస్తున్నాడు మనోడైతే. సో తను ఉండడం వల్లే నేను ఎంతో కొంత బిగ్ బాస్ చూస్తున్నా ఇంట్రెస్టింగ్గా. తను లేకపోతే ఇల్లు ఎలా కనిపిస్తుందో ఏంటో అనిపించింది నాకైతే. ఇప్పటి వరకు నాకు సీత, నబిల్ అండ్ మణికంఠ, యష్మి వీళ్ళు బాగా ఆడుతున్నారు అనిపించింది. మణికంఠ కూడా ఉన్నాడు, ఖచ్చితంగా టాప్ 5కి వెళ్ళాలని కోరుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ కూడా ఉంటే బాగుంటుంది గైస్. చూడండి తను మాట్లాడే పాయింట్స్ కానీ, అతను తీసుకునే డిసిషన్స్ కానీ, ఓన్లీ టాస్క్లో ఒకటే పర్ఫామ్ చేయడం కాదు కదా, టాస్క్లు కూడా చేస్తాడు. బట్ ఏంటంటే మీరే చూశాడు ఎంత బక్కగా ఉన్నాడు, ఇలా లాగి పడేస్తున్నారు తన్ని.
ఫిజికల్లీ కొంచెం వీక్ ఉన్నాడు, బాడీ కొంచెం బక్కుడు కాబట్టి. అప్పటికి కూడా తను ప్రతి దాంట్లో కూడా 100% నేను చేస్తా అని చెప్పి, నేను ఆడతా అని చెప్పి ముందుంటున్నాడు. సో తన కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. మనం అందరం సపోర్ట్ చేస్తే ఇంకా టాప్ 5 వెళ్ళే పొజిషన్లో ఉంటాడు మనోడు, అంత మంచి క్యాండిడేట్ అనమాట. Please guys, do support for Manikanta. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా రోజులైంది వీడియో చేసి. Bye, see you, tata.